అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి వినాయక విగ్రహాలు అయితే పెట్టారు కదా, ఇంకా నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. సో అదనమాట హనుమాన్ చాలీసా పారాయణం అయితే జరుగుతుందండి, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అనమాట. సో చాలామంది వచ్చి ఇంకా హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొన్నారు. ఇంకా బయట ఏమో అట్ the same time ముగ్గుల కాంపిటీషన్ కూడా పెట్టారనమాట. నేను పార్టిసిపేట్ చేయలేదనుకోండి, నాకు అంత బాగా ముగ్గులు రావు. సో ఇవన్నమాట. ఇంకా చాలామంది ముగ్గులు చాలా చక్కగా బాగా అందంగా అయితే వేస్తున్నారు కదా. సో వీళ్ళలో ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చిందో గెస్ చేయండి. ఇది పిల్లల ముగ్గు అనమాట. పిల్లలు పాపం చాలా కష్టపడి వేశారు. సో వీళ్ళకి కూడా ప్రైజ్ ఇచ్చారనుకోండి లాస్ట్లో. ఇంకా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఆ లాస్ట్ పికాక్ ముగ్గు అయితే వేశారండి, చాలా బాగుంది అది. దానికి ఇంకా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఇదే అనమాట. ఫినిషింగ్ బాగుంది, కలర్ కాంబినేషన్స్ అన్నీ అంతా చాలా బాగుంది. సో ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారనమాట. ఇంకా తర్వాత పిల్లలందరూ కూడా తీన్మార్ పెడితే ఇంకా డప్పులు అవన్నీ వేస్తే ఫుల్ డ్యాన్స్ అనమాట. అందరూ అసలు వీళ్ళనే చూస్తున్నారు. ఎంత బాగా డ్యాన్స్ వేశారంటే అంత బాగా వేశారు. ఈ నవరాత్రులు మొత్తానికి ఫుల్ అట్రాక్షన్ ఎవరు అంటే ఈ నైన్ డేస్కి వీళ్ళిద్దరే. అసలు ఎంత గోల, ఎంత అల్లరి, ఎంత హడావిడి చేశారంటే అంత చేశారనమాట వీళ్ళిద్దరూ. అసలు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళిద్దరిని చూడడమే సరిపోయింది. ఈ నైన్ డేస్ ఫుల్ ఎంజాయ్ చేశారేమో. లాస్ట్ డే మాత్రం ఇద్దరు ఫుల్ కొట్టుకుని మామూలుగా అయితే చేయలే, రచ్చ రచ్చ చేసేసారు. ఇద్దరు ఫుల్ కొట్టేసేసుకుని ఒకళ్ళు అలిగేసుకుని వెళ్ళిపోయి అలా చేశారనమాట. బేసిక్గా వీళ్ళిద్దరూ స్కూల్లో ఫ్రెండ్స్, ఇంటి దగ్గర ఫ్రెండ్స్ అనమాట. ఒకరు మా పాప, ఇంకొకరు మా పాప వాళ్ళ ఫ్రెండ్ దక్షిత అని చెప్పి. ఇంకా ఫుల్ కొట్టుకున్నారు, ఫుల్ ఆటలు పాటలు అన్నీ అయిపోయినాయి. తర్వాత మళ్ళీ కలిసిపోయారు అనుకోండి. ఇంకా వీళ్ళు చూసి వాళ్ళిద్దరు వచ్చారు, వాళ్ళిద్దరూ కూడా వీళ్ళ ఫ్రెండ్సే అనమాట. అది మొత్తం బాగా ఎంజాయ్ చేసాం మేమైతే ఈ నవరాత్రులన్నీ కూడా. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఇలా దేవుడికి దగ్గరగా ఉన్న కార్యక్రమాలు చాలా తక్కువ కదా, ఎక్కడ జరగట్లేదు. ఇలా హనుమాన్ చాలీసా పారాయణాలు అవండి, కుంకుమ పూజలు అవనివ్వండి, సరస్వతి దేవి పూజలు ఏంటి, ఈ జనరేషన్ వాళ్ళకి పిల్లలకి ఏం తెలియట్లేదు చాలా వరకు ఈ పూజలు ఏంటి ఇలాంటివి ఏంటి. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయినాయి మళ్ళీ నవ గణపతి నవరాత్రులు. ఇలా ఇలా పిల్లలు కూడా ఎప్పుడు ఈ చదువు అని ఇలా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా అప్పుడప్పుడు కూడా చక్కగా ఇలా ఇటువంటి పండుగలు రావడం వల్ల బా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. ఇంకా వినాయకుడిని తీసే రోజైతే వీళ్ళందరూ ఫుల్ బాధపడిపోయారు, వినాయకుడు వెళ్ళిపోతున్నాడా అని చెప్పి. మొత్తానికి వీళ్ళందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా.
సో మాకైతే ఈసారి నవరాత్రులు ఇంత బాగా గడిచినాయి హ్యాపీగా. నాకైతే మా అమ్మాయికి ఇటువంటి చూపించాలి, వాళ్ళకి తెలియాలి, మన సంస్కృత సంస్కృతి ఏంటో ఇటువంటి తెలియాలి అని నేను అనుకుంటూ ఉంటానండి. చదువు అంటావా అది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది కదా. సో ఇటువంటివి కూడా చదువే కాకుండా ఇలాంటి వాటిలో కూడా తన్ని పార్టిసిపేట్ చేయించాలి, తనకు అన్నీ తెలియాలి అని నేను అనుకుంటాను. అందుకని చెప్పి ఈ నవరాత్రుల్లో ఒక్క రోజు కూడా నేను మిస్ చేయకుండా ఎవ్రీడే దాన్ని తనని బయటికి వినాయకుడి దగ్గరికి అయితే తీసుకెళ్తూనే ఉన్నాను నేను. బాగా ఎంజాయ్ చేసింది. నేను కూడా అంత పట్టించుకోలేదు. అప్పుడప్పుడు ఆ కమిటీ వాళ్ళని డిస్టర్బ్ చేసింది అనుకోండి, కానీ వాళ్ళు ఆ టైంకి కసురుకున్న పాపం వాళ్ళు హడావిడి వాళ్ళు పనులు వాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ మామూలే, మనం కూడా పట్టించుకోకూడదు. వాళ్ళు కావాలని అయితే చేసింది కాదు కదా, ఇంకంతే. కానీ ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు అవనివ్వండి, ఇంట్లో మన ఫంక్షన్స్ ఎప్పుడైనా కానీ స్పెషల్ ఆఫ్ the attraction ఎవరు అని అడిగితే పిల్లలే కదా, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే. వాళ్ళు చేసినంత ఎంజాయ్ ఎక్కడ ఉండదు. పిల్లలు లేని ఏ ఫంక్షన్స్ అంత అట్రాక్టివ్ కూడా అనిపించవు నా వరకు అయితే.
చేసిన డ్యాన్సులకి హడావిడికి అందరూ కూడా బాగా ఎంజాయ్ చేసి చక్కగా మురిసిపోతున్నారు ఈ పిల్లలిద్దరిని చూసి.
బాగా ఎంజాయ్ చేసాం మేము.
ఇంకా లాస్ట్లో పాపం వీళ్ళు నడవలేకపోతుంటే ఇద్దరు అన్నలు చక్కగా వీళ్ళిద్దరిని ఎత్తుకుని కొంచెం దూరం అయితే తీసుకెళ్ళారనమాట. వీళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా చక్కగా ఆ డీజే ఆ డప్పుల మధ్యలో చక్కగా వీళ్ళే నుంచుని చక్కగా రౌండ్గా భలే భలే వచ్చి రాని స్టెప్పులతో భలే వేశారు పిచ్చ పిచ్చ డ్యాన్సులు. చాలా క్యూట్గా వేశారు పిచ్చ పిచ్చ డ్యాన్సుల్ని కూడా. అదిగో చూడండి ఇప్పుడు వస్తున్నారు నెక్స్ట్. పాపం ఇద్దరు అన్నలు వీళ్ళని ఎక్కించుకొని తిప్పారనమాట. సో ఫ్రెండ్స్, ఇవి నా వీడియోస్ అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.